ఆ అక్రమ అరెస్టుకు ఏడాది. సెప్టెంబర్ 9. పాలనకు, పాలకులకు అర్థాన్ని మార్చి, ప్రజల అభివృద్దే ఉచ్ఛ్వాస, నిశ్వాసాలుగా రాజకీయ ప్రస్థానం సాగించిన నాయకుడి అక్రమ అరెస్టుకు ఏడాది. రాజకీయ కక్ష సాధింపులతో దేశం గర్వించే రాజనీతిజ్ఞుడు అరెస్టు అది. దేశాన్ని నివ్వెరపరిచిన ప్రభుత్వ టెర్రరిజం పతాక స్థాయికి చేర్చిన అరెస్టు అది. దేశంలో కోట్లమంది ప్రజల గుండెలను బరువెక్కించిన అరెస్టు అది. ప్రపంచంలో ఎన్నడూ లేని విధంగా ఒక రాజకీయ నాయకుడి కోసం 70 దేశాల్లో ప్రజలు రోడ్డెక్కి నిరసనలు చేసిన అరెస్టు అది. నిద్రాణమై భయకంపితులై ఉన్న ప్రజల్లో తిరుగుబాటు తీసుకువచ్చిన అరెస్టు అది. అరాచకాన్ని ప్రశ్నించేందుకు కుల, మత, ప్రాంత, వర్గ భేదం లేకుండా తెలుగు జాతి గళమెత్తిన అరెస్టు అది. ప్రజాస్వామ్యం కోసం రాజకీయ ప్రయోజనాలు వదులుకునే నేతను అప్రజాస్వామ్యకంగా చేసిన అరెస్టు అది. విధ్వంస ప్రభుత్వ పతనానికి నిశ్శబ్ద విప్లవంతో నాంది పలికిన అరెస్టు అది. చరిత్ర క్షమించని తప్పు చేసిన వారిని భూస్థాపితం చేసేందుకు అడుగుపడిన అరెస్టు అది. సెప్టెంబర్ 9న నారా చంద్రబాబు నాయుడును నాటి వైసీపీ ప్రభుత్వం అరెస్టు చేసింది. 4 దశాబ్దాలుగా ప్రజలే జీవితంగా బతికే ఒక నాయకుడిని ఇదే రోజు అనగా సెప్టెంబరు 9న అరెస్టు చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడుతున్న చంద్రబాబు నాయుడును నంద్యాలలో అరెస్టు చేసి సరిగ్గా ఏడాది. నంద్యాలలోని ఓ ఫంక్షన్ హాలులో బస్సులో ఉన్న చంద్రబాబును అరెస్టు చేయడానికి సెప్టెంబర్ 8వ తేదీ అర్ధరాత్రి నుంచి పోలీసులు ఆడిన వికృత క్రీడ ఎవరూ మరిచిపోలేదు. ఒక మాజీ సీఎంను ఆయన పడుకున్న బస్సు డోర్లు కొట్టిచేసిన హంగామా ఎవరూ మర్చిపోలేరు. నాడు పోలీసు అధికారులు, ప్రభుత్వం వ్యవహరించిన తీరును ఎలా మర్చిపోతాం? అక్రమ అరెస్టుతో కోర్టుకు తీసుకువెళ్లినప్పుడు 45 ఏళ్ల రాజకీయ ప్రస్థానాన్ని, ప్రజాసేవను, తన పేరు ప్రతిష్టలను గుర్తుకు తెచ్చుకుంటూ కుర్చీలో కూర్చుని కిటికీ వైపు చూస్తున్న నాటి ఆ చిత్రాన్ని ఎలా మరిచిపోగలం? నాడు ఇదే రోజు ప్రతిపక్షంలో ప్రజల కోసం పోరాడుతూ ఆయన బస్సులోనే బస చేశాడు. నేడు సీఎం హోదాలో ప్రజల కోసం తపిస్తూ వరదల్లో ఉన్న వారిని ఆదుకోవడం కోసం నేడు కూడా బస్సులోనే ఉంటున్నాడు. ప్రజలే ఫస్ట్ అని భావించే నాటి అరెస్టును ఆయన మరిచిపోయి ఉండొచ్చు, కానీ తెలుగు జాతి మాత్రం మరిచిపోదు. ఆ అక్రమ అరెస్టును గుర్తుచేసుకుని మరింత కసిగా, పట్టుదలగా ఆయన కోసం మనమంతా పనిచేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం నాయుడు చేస్తున్న పోరాటానికి, ప్రయత్నానికి ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది.
10 మంది ఉన్నారు. నేను ఎన్ఎస్జి ప్రొటెక్టీని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని.
నేను అందువల్ల అప్పుడు డిస్టర్బ్ చేయలేదు సార్.
మీరిచ్చే గౌరవం ఇదేనా నాకు?
మేము సార్ ఏ టైంలో వచ్చారో
రాత్రి మిడ్ నైట్ రావాల్సినంత అవసరం ఏమొచ్చింది? టెర్రరైజ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు సార్. అందుకనే
నన్ను డిస్టర్బ్ చేయకుండా ఎట్టుంటారండి? ఎన్ని జరుగుతామని డిస్టర్బ్ చేయలేదు మీరంటే ఏ విధంగా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు మీరు? నన్ను డిస్టర్బెన్స్ లేదని మీరు అంటున్నారు. నిన్నటి నుంచి మీరు చేసింది ఏంటి? అరాచకమే కదా ఇక్కడంతా. ఏం తప్పు చేశాం మేము ఇక్కడ? మీరు కనీసం కోర్టులో ఉంటే ఆ జడ్జిమెంట్స్ కూడా చూపించలేకపోతున్నారు మీరు. నన్ను ఎఫ్ఐఆర్ వేసింది కోర్టులో ఏమి ఇచ్చారండి?
ఉన్నాయి సార్. నాకు వాట్సాప్ నాకేమంటే ఫుల్ మెటీరియల్ ఇచ్చేయండి సార్.
కాదండి, మీరు ఉంది నేను అడిగేదంటే ఆ కోర్టులో వేసింది ఏముంది?
మేము will provide the full material.
దానిపైన FIR నా మీద ఎందుకు వేశారు? అవన్నీ ఎఫ్ఐఆర్ లో కూడా నా పేరు లేదు. ఇప్పుడు మీరు అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. మరి ఎఫ్ఐఆర్ పేరుందా?
Full material with
లేదు. ఇప్పుడు అరెస్ట్ వారెంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ వేస్తారు. ఇది ఎక్కడ అన్యాయం అండి ఇది?
sir, remand report మీకు విత్ ఇన్ 3 అవర్స్ అందుతుంది సార్, మొత్తం విత్ ఆల్ మెటీరియల్
నేను అది కాదండి, నేను అడిగే, నన్ను రిమాండ్ రిపోర్ట్ ఇచ్చే మునుపు ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పాలి కదా.
సార్. దానిలో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ 51 CrPC notice లో పెట్టాను సార్.
ఫండమెంటల్ రైట్ కాదా నాది ఇది?
ఏ సెక్షన్స్ కింద ఏ కేసులో
ఏ సెక్షన్స్ కాదు, దానికి మీకు ఎఫ్ఐఆర్ ఎందుకు వేశారు? నా మీద ఎందుకు ఎఫ్ఐఆర్ వేయాల్సి వచ్చింది? మీ దగ్గర సాక్ష్యాధారాలు ఏంటి? ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ లేకుండా, వాస్తవాలు లేకుండా నా మీద ఎఫ్ఐఆర్ వేసేటప్పుడు మీకు రిమాండ్ నోటీస్ ఇప్పుడు that is last resort. Remand notice ఇచ్చేటప్పుడు నాకు నా మీద మీ దగ్గర మెటీరియల్ ఏముంది?
అరెస్ట్కి
అరెస్ట్ కి మెటీరియల్ ఏముంది?
Everything is drafted sir. ఒక్క sir
డ్రాఫ్టెడ్ కాదండి, మీరు దానికి ప్రొసీజర్ ఫాలో కావాలి కదా, ఫర్నిష్ చేయాలి కదా నాకు.
sir with full confidence I can say that we are following the procedure sir.
మీరు కాన్ఫిడెన్స్ కాదండి, నాకు కాన్ఫిడెన్స్ ఉండాలి కదా. నేను ఒక సిటిజన్ కదా. మచ్ మోర్ మాజీ సీఎం గా పనిచేసిన వ్యక్తిని, అపోజిషన్ లీడర్ని. నాకు ఈ దేశంలో గౌరవం ఉంది. మీరు వచ్చేసి నన్ను నువ్వు ఉన్న పడంగా రేసా నిన్ను అరెస్ట్ చేస్తున్నావు అంటే, రిమాండ్ ఇస్తున్నావు అంటే ఎందుకు రిమాండ్ ఇచ్చారు కూడా చెప్పకపోతే ఇది డిక్టేటర్షిప్? ఎక్కడున్నాం మనం? డెమోక్రసీలో ఉన్నాం.
Sir ఇది అరెస్ట్ ప్రాసెస్ లో ఇది only first step sir.
భయభ్రాంతులు చేయడం ఏంటి మీరు మమ్మల్ని?
By second step ఇది next 3 years will be getting every material sir.
మాకు వస్తుందండి, కానీ ఎందుకు ఇప్పుడు చేయాల్సింది చెప్పాలి, చేసే ముందు చెప్పాలి కదా అంటున్నా.
చెప్పండి, వస్తాను,
చెప్పకుండా నన్ను చేసుకుపోతే ఏంటి?
అంటే ఈ సెక్షన్స్ వర్తిస్తాయని మీకు ప్రాథమికంగా సమాచారం ఇవ్వడం
చెప్పండి.
కాదు సార్, మేము అడిగేదంటే ఒక్క నిమిషం మీరు.
జరిగింది సార్.